వచ్చింది, కరువు వచ్చిందని చెప్పేసి చెప్తారు సార్.
నేను అదే చెప్పినాను మొత్తం మంది, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందని 3 నెలలు అయింది. ఇంకో సంవత్సరమో 2 సంవత్సరాల తర్వాత మాట్లాడితే దానికి అర్థం ఉంటుందని ప్రజలు గమనిస్తారు. 3 నెలల కాలంలో కరువు వస్తుందని ఎక్కడన్నా? వర్షం ఎప్పుడు పడాలో? ఆగస్ట్ సెప్టెంబరు 2023లో పడాల్సిన వర్షం ప్రకృతి వైపరీత్యం వల్ల పడలేదు. మేము అన్నామా వాళ్ళ ప్రభుత్వంలోనే వర్షం పడతలేదు, వరుణదేవుడు వాళ్ళ మాకు ఎన్నికలు ఉండే. ఇప్పుడు కేవలం పార్లమెంట్ ఎన్నికల గురించి, కరువు గురించి రాజకీయం చేసి లబ్ధి పొందామని ఆలోచన చేస్తున్నాడు తప్ప అసలు రైతుకు నిజంగా నష్టం జరిగితే ఏ విధంగా ముందుకు పోవాలో ఆలోచన చేయాల్సిన ధర్మం లేదు వాళ్ళకి. 10 సంవత్సరాల పాటు పరిపాలన యంత్రాంగాల అనుభవం ఉంది, ఇది చేయండి అని చెప్పండి, చేయకుండా అడగండి. మీరు ఆ చేత కాదు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. 3 నెలలే అయిందయ్యా, ప్రజలు వేసింది ఓటు 3 నెలలు అయింది. 3 నెలల మేము కరువు తెప్పియాలన్నా మేమేమైనా భగవంతులం కాదు, మేమైనా దేవుళ్ళం కాదు. లేకుంటే మొత్తం పుష్కలంగా నీళ్లు అందించి ఓ గొప్ప ప్రయత్నం చేయాలని కాదు. మాకు 5 సంవత్సరాల కాలం సమయం ఇచ్చిండ్రు ప్రజలు. ఆ సందర్భంలో ఎప్పుడు ఏ సందర్భంలో ఏ పని చేయాలో ఆ పని చేస్తాం, ప్రజలకు చేరువలో ఉంటాం. ప్రజలు దీనికి అన్నిటికీ జవాబు చెప్తారు రేపొద్దున. Thank you.